Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. వీడియో వచ్చేసి ఏమంటే చూడండి ఫ్రెండ్స్, మనము బ్లౌజు స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక వైపుకి అయితే ఇలాగా చూసుకుంటూ మనకి చివరి ఖర్చు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చివరి అంచు వరకు వెళ్ళే వరకు చూసుకోవాలండి. చూసుకుని షేప్ సారీ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక రెండు అంగుళాల కిందగా పెట్టుకుని చంక లోతు అనేది ఏ విధంగా తీస్తానో చూడండి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కటింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవాలండి. మనకి చివరి ఖర్చులు కాడికి వచ్చేసరికి వేస్ట్ మనం రెండు అంగుళాలు పెడతాం కదా, అలాగే షోల్డర్ దగ్గర నుంచి రెండు అంగుళాలు కిందగా పెట్టేసి ఎంతైతే ఉందో లోతు అయితే ఒక అరంగుళాన్ని లోతుగా తీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఈ పాయింట్ దగ్గర నుంచి పట్టేయాలండి. ఒక సైడ్ ముందు వేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ వేసుకున్నాక మళ్ళీ రైట్, ఈ విధంగా లెఫ్ట్ ఒక సైడ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రైట్ సైడ్ వేసుకోవాలండి.
తర్వాత లెఫ్ట్ వేసుకున్నాక మళ్ళీ రైట్.
ఏదో ఒక సైడ్కి అయితే ఫస్ట్ అయితే ముందు మనం వేసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ దీన్ని వెనక్కి తిప్పేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఎక్కడైతే ఇందాక పట్టించి హ్యాండ్కి ఒక సైడ్ కుట్టుకొచ్చాం, మళ్ళీ అక్కడే పట్టించండి. ఇలా పట్టించి ఇలా లోడింగ్ చేసుకురావాలండి. లోడింగ్ చేసుకొస్తే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. కొత్తగా మీరు కానీ ఫస్ట్ టైం కనుక ఈ వీడియో కానీ చూసినట్లయితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వీడియోలు పెడుతున్నాను కానీ వ్యూస్ అయితే రావట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే నాకు మంచిగా కామెంట్ అనేది పెట్టండి ప్లీజ్ అండి. ఒక లైక్ అనేది ఇస్తే ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది, పది మందికి పోయిద్ది ఈ వీడియో అయితే. మీరు కూడా మీకు నచ్చితే కనుక మీ మీకు నచ్చితే కనుక ఎవరికైనా షేర్ చేయండి, త్వరగా గ్రోత్ అనేది వస్తుంది. చూడండి ఒక సైడ్ అయితే నేను అటు సైడ్ ఇటు సైడు ఒక పక్కన అటు ఒక పక్కన ఇటు వేసిన తర్వాత ఇప్పుడు ఏ ఏకంగా ఒకే సైడ్ నుంచి ఇలా పొడవుగా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలండి. ఒక అరంగులు మార్జిన్తోనే వేసుకోవాలి, ఎక్కువ లోపలికి లెంత్ అనేది పెట్టకూడదండి. అసలు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదరదు, అసలు చాలా అంటే చాలా పాడైపోద్ది. చాలా జాగ్రత్త అండి, జాగ్రత్తగా కుట్టుకోవాలి.
జాగ్రత్త అండి, జాగ్రత్తగా కుట్టుకోవాలి.
ఈ సైడ్లు ఇలా వచ్చినప్పుడు ఏమైందంటే చాలా ఇలా స్టిచ్ చేసుకుంటే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా చూడడానికి కూడా చాలా లుక్ వస్తుందండి.
సైడ్లు ఇలా వచ్చినప్పుడు ఏమైందంటే చాలా.
ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ అనేది. సైడ్లు కూడా నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక పది మంది వీడియోకి అయితే షేర్ అవుద్ది ప్లీజ్ అండి. చూడండి మనకి ఏ విధంగా సైడ్ కుట్లు మనం స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను. హ్యాండ్కి ఇంకో హ్యాండ్ మనకి ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందన్నది ఇదిగోండి ఈ విధంగా ఒక మార్క్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని మనం ఒక పాదం పైకి లేపి సూది దింపి చూడండి. ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి సూదులు ఇరిగిపోయే అవకాశం ఉందండి. మనకి అక్కడ స్టోన్స్ కానీ అద్దాలు కానీ ఏమైనా వస్తే మిర్రర్లు గట్టా అవి తీసేసేయండి, పీకేస్తే వచ్చేస్తాయి, గమ్ముతోనే అంటించి ఉంటాయి కదా. ఇదిగోండి ఇక్కడ సైడ్లు షో ఇలా వచ్చినాయి కదా ఖర్చులు, మనకి కింద వైపున పైన వైపున కూడాను సైడ్లు ఖర్చులు ఒకే లెవెల్లోనూ మనకు ఒకే ఒకే చోటకి రావాలండి. ఒకటి పైకి ఒకటి కిందకి వస్తాయి. అదే ప్లస్ గుర్తు అనేది రావాలంటే ఇంక ఈ విధంగా పక్కా ఫార్ములా అనేది మనం తీసుకున్నామే కానీ అయితే మనకి కరెక్ట్ కొలతలు వచ్చేస్తాయండి. ఇంక ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చంక లూజ్ అనేది ఎంత తీసుకుంటే మనకు ఆది బ్లౌజ్ కొలతతోటి తీసుకుంటే మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఈ కరెక్ట్ ఫిట్టింగ్ తోటి ఇంకా ఇలాంటి మెదడులో కానీ బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్ చేసుకున్నామే కానీ అయితే చాలా బాగా చాలా నీట్గా వస్తుందండి. చూడండి, మనకైతే బ్లౌజు బ్యాక్ పార్ట్లోను నేను మార్కర్ అనేది పెట్టుకున్నాను కదా, ఇలాగా చూడండి. దీని పక్క నుంచి నేను షేప్ బెల్ట్ కుడిది కుడివైపు కుడిది, పై ఎడమవైపుది ఎడం, అలాగా ఉక్స్ పట్టిది ఉక్స్, కాజా పట్టి కాజీకి అలా కొలుచుకుని నేనైతే ఒక మార్క్ అనేది పెట్టుకున్నానండి. చూడండి, ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసాను. దీని పక్క నుంచి ఒక అరంగులు మార్జిన్లోనే ఒక స్టిచ్ అనేది వేసుకురావాలండి. ఏ బ్లౌజ్కైనా సరే మూడు కుట్లు అనేది వేసుకుంటే ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి, అలాగ మూడు వరుసగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే మనకి ఎప్పుడైనా సరే బ్లౌజు టైట్ అయిపోయినా ఉప్పుకోవడానికి, కుట్లు ఊడదీసుకోవడానికి కస్టమర్స్కి చాలా వాళ్ళకి కొంచెం బాగుంటుందండి. లేదంటే కనుక మనల్ని తిట్టుకుంటారు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. కుట్లు ఒకదాని మీద ఒకటి కానీ వేస్తే ఇంకా చాలా కష్టమైపోద్దండి, వాళ్ళు చాలా బాధపడతారు పాపం. పక్క పక్క నుండి వేయండి. ఇలాగ రెండు వైపులు కూడా ఇలాగ వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ బ్లౌజ్ని అంతా చూసుకోవాలి. మళ్ళీ మనం ఎంత వచ్చిందో అనేది ఖర్చులు అయితే మనకి ఇలాగ ఎంత కావాలో మనకైతే ఎక్స్ట్రా ఖర్చు కోసం, వేస్ట్ ఖర్చు కోసం అయితే మనం రెండు అంగుళాలు పెడతాం కదా, ఆ ఖర్చు ఉంచేసుకుని అలాగా మనకి ఫిట్టింగ్ వచ్చేసిద్ది. చూడండి, ఇది ఇలాగ వెనక్కి తిప్పేసుకుంటే చూడండి నేను చూపిస్తున్నాను, ప్లస్ గుర్తు అనేది వచ్చిందా రాలేదా ఈ బ్లౌజ్లో చూడండి. నేను కరెక్ట్ కొలత తీసుకుంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోద్దండి ఏ బ్లౌజ్ అయినా సరే. మీకు నచ్చితే కనుక నాకు ఒక లైక్ అనేది ఇవ్వండి, అలాగే నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మీ కామెంట్లో కూడా నేను రిప్లై ఇస్తాను మంచిగా అనిపిస్తే గట్టా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగా నీట్గా వచ్చిందండి. చాలా ఫినిషింగ్ అంటే ఇంక ఇలా ఉండాలి బ్లౌజ్కి ఫినిషింగ్ అంటే అసలు. ఇదిగో చూడండి, మొత్తం బ్లౌజ్ అంతా చూపించాను కదా, చూడండి ఈ విధంగా ఉందండి. మొత్తం హ్యాండ్స్ వేసుకుని ఇలా సైడ్ కుట్లు వేసుకుని మనకు బ్లౌజ్ అంతా మళ్ళీ కొలత తీసుకోవాలండి. ఇలా కొలత తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకేమన్నా ఎక్స్ట్రా కట్ట వచ్చి ఉంటే కనుక లూజ్ కనుకుంటే మళ్ళీ దాని పక్క నుండి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోయిద్ది. నేను ఈ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కూడా వేస్తానండి, అది వేరే వీడియోలో అయితే పెట్టాను. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ అండి. Thanks for watching. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే కోరుకుంటున్నాను. Bye bye, thanks for watching.